హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అయితే అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను బొబ్బట్లు పోలీలు అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నా. ఇక్కడ నేను పచ్చనిపప్పు అంటే శనగబేడలు అనేది ఒక కప్పు తీసుకున్నానండి. అవి ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడిగేసుకొని నీళ్ళు పోసుకొని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలన్నమాట.
ఆలోపు ఇక్కడ పిండి అనేది కలుపుకుందాం. నేను పప్పు తీసుకున్న గిన్నెతోనే మైదా పిండి అనేది తీసుకున్నాను అనమాట. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి అర్ధము మైదా పిండి అర్ధమైనా తీసుకోవచ్చు. అందులో చిటికెడే చిటికెడు ఉప్పు అండి. తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యి అనేది వేసుకొని పిండిలోకి బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఈ పిండి మంచిగా కలిపితేనే మనకి పోలీలు అనేది మంచిగా ఉంటాయన్నమాట. చూడండి, పిండిలోకి అమారుగా మిక్స్ చేసిన తర్వాత చూస్తే అమారుగా ఉంట రావాలి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు వేసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. చపాతి పిండి కన్నా ఇంకా జారుగానే కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ మారుగా కలుపుకున్నారు కదా, అది చేతికి బాగా స్టిక్కీ స్టిక్కీగా ఉంది కాబట్టి మీరు ఇది ఏంది ఇట్టుంది అని అనుకోవద్దు, సరిపోతుంది. అందులోకి రెండు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకొని మళ్ళీ బాగా పిండిలోకి ఆయిల్ అనేది అబ్జర్వ్ అయ్యేదాకా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మనం టూ అవర్స్ త్రీ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. ఎంతసేపు నానితే అంత మంచిగా ఉంటాయన్నమాట పోలీలు అనేది. చూడండి, ఇక్కడైతే నేను మార్నింగ్ నానబెట్టాను, ఆఫ్టర్నూన్ అయితే చేశాను అనమాట. చాలా మంచిగా వచ్చాయి. ఇప్పుడు పప్పు అయితే నానిపోయిందండి. చూసారు కదా, ఆ మారుగా తుంచితే తునిగిపోవాలన్నమాట పప్పు అనేది. ఇప్పుడు దీన్ని ఒక రెండు సార్లు వాష్ చేసుకొని కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి అయితే మొత్తం వేసుకోవాలి. మనం పప్పు ఒక ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఆ బౌల్తో రెండు బౌళ్ళు నీళ్ళు అనేది వేసుకోవాలి. వేసుకునేసి కుక్కర్ విజిల్ పెట్టి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఇక్కడైతే పిండి అనేది బాగా నానిపోయింది. చూడండి ఎంత స్మూత్గా ఉంది కదా. అది మళ్ళీ ఒకసారి ఒక టూ త్రీ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల స్మూత్గా అనేది ఉంటుంది, ఈజీగా చేసేయచ్చు అనమాట రాని వాళ్ళు కూడా. ఇప్పుడు ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయిందండి. చూడండి చాలా మెత్తగా ఉడికింది కదా. ఈ పప్పులో నీళ్ళన్నీ వడబోసుకోవాలన్నమాట. ఇలా వడబోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ వచ్చిన నీళ్ళు రసం చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం అనేది తీసుకున్నా. పప్పు ఎంత తీసుకున్నామో సేమ్ అంతే తీసుకోవచ్చు. ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే ఒకటిన్నర కప్పు అయినా తీసుకోవచ్చు. నాకు ఒక కప్పు చాలు అనిపించింది. ఇప్పుడు ఆ పప్పుని కొంచెం కొంచెమే మిక్సీ జార్లో వేసుకొని ఈ మాదిరిగా మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలి. మనం ఏ ప్యాన్లో అయితే పూర్ణం అనేది ప్రిపేర్ చేసుకుంటామో దాంట్లోకే వేసేసుకోవచ్చు అనమాట. ఇలా పప్పు అంతా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఫైనల్గా అయితే నేను బెల్లం అనేది ఎక్కువ పెద్ద పెద్ద పీసులుగా ఉన్నాయి కాబట్టి కొంచెం వేసుకున్న పప్పు కొంచెం వేసి బెల్లం అనేది మిక్సీ పట్టుకున్నా. చూడండి ఆ మాదిరిగా జారుగా వచ్చింది కదా. ఇప్పుడు ఆ ప్యాన్లో మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న పూర్ణాన్ని వేసుకున్నాం కాబట్టి దాంట్లోకి బెల్లం అనేది వేసేసుకోవాలి. ఇది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుకుంటూ ఉంటే మనం పూర్ణం అనేది ప్రిపేర్ అవుతుంది. మీకు రోల్ అనేది ఉంటే కూడా రుబ్బుకోవచ్చు. ఇక్కడ మాకు రోల్ లేదు కాబట్టి నేను ఈ మాదిరిగా అయితే చేశాను అనమాట. చూడండి ఇలా కొంచెం దగ్గర పడినాక ఒక రెండు స్పూన్లు నెయ్యి అనేది వేసుకోవచ్చు. ఇది మీ ఆప్షనల్ అండి, ఇది టేస్ట్ కోసమే అనమాట. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. టేస్ట్ బాగుంటుందని నేనైతే రెండు స్పూన్ల నెయ్యి అనేది వేసాను అనమాట. తర్వాత అది గట్టిపడిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను మామూలుగా శారీస్కి వాటికి వస్తుంది కదా కవర్ అనేది, ఆ కవర్ అనేది వేసుకొని మనం తడిపి పెట్టుకున్న మైదా పిండిని కొంచెం తీసుకొని పూర్ణం కన్నా కొంచెం తక్కువగానే తీసుకోవాలండి. ఇప్పుడు అది వెడల్పు చేసిన దాంట్లో ఈ పూర్ణం అనేది పెట్టి మొత్తం క్లోజ్ చేసేయాలి. ఇలా పూర్తిగా క్లోజ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఏమైనా పిండి ఉంటే తీసేయచ్చు, లేదంటే సరిపోతే ఆ మాదిరిగానే ఒత్తేయచ్చు అనమాట. కొంచెం ఇలా ఒత్తుకున్న తర్వాత మళ్ళీ ఒక కవర్ అనేది దానిపైన పెట్టి చేత్తో ఊరికే అట్లా జరుపుకున్నామంటే మనకు పోలి అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి వీడియోలో చూపించినట్టుగా మరీ ఎక్కువ ప్రెస్ చేయొద్దు, ఎక్కువ ప్రెస్ చేస్తే పూర్ణం అనేది ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ నేను మనం చపాతీ కాల్చుకుంటాం కదా, ప్యాన్ అనేది పెట్టుకొని దాంట్లో ఒక రవ్వ ఆయిల్ అనేది వేసుకొని, ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న పోలి అనేది వేసి కొంచెం ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసుకొని కాల్చుకోవచ్చు.
చూడండి, రెండు పక్కల ఆ మారిగా పూరి పొంగినట్టు పొంగాలన్నమాట. అప్పుడే స్మూత్గా మెత్తగా అనిపిస్తాయి అన్నమాట, తినడానికి టేస్టీగాను ఉంటాయి. చూడండి, ఇలా వన్ బై వన్ అనేది ప్రిపేర్ చేసుకోవడమే చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెయ్యి వేసుకొని కాల్చుకుంటే ఇంకా టేస్టీ ఉంటాయన్నమాట. ఇక్కడ నేను కొన్ని నెయ్యి వేసి కాల్చాను, కొన్ని నూనె వేసి కాల్చాను అనమాట. చూడండి, రెండు పక్కల వేసుకొని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకొని మరుసటి రోజు తింటే చాలా బాగుంటాయి అన్నమాట. ఆ రోజు తినడానికన్నా మరుసటి రోజుకైతే చాలా బాగుంటాయి. అదే పూర్ణంతో ఇక్కడ నేను సుగీలు అనేది ప్రిపేర్ చేశాను అనమాట. ఇవి కూడా ఉగాది రోజు చాలామంది చేస్తారు కదా, ఉగాది స్పెషల్ అనమాట. సుగీలు అనేది చాలా ఎమ్మీగా వచ్చాయి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయన్నమాట. అది ఎలా చేశాను ఈ కొన్ని కొన్ని టిప్స్తో మీకైతే చెప్పాలనుకుంటున్నా. నేను చేసింది ఫస్ట్ టైం అనమాట, చాలా బాగా వచ్చాయి. ముందుగా ఇక్కడైతే నేను మార్నింగ్ ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది, అదే ఇడ్లీ పిండిలో కొంచెం మైదా అనేది వేసాను అనమాట. దాంట్లో కొంచెం పసుపు వేసాను. ఇడ్లీ పిండిలో ఆల్రెడీ మనం సాల్ట్ అనేది వేసింటాం కాబట్టి నేను సాల్ట్ అనేది వేయలేదు, మీకు సాల్ట్ వేసుకోండి. బియ్య పిండితో చేశాను అనమాట ఇవి. చూడండి, ఆ మారుగా కలిపేసుకొని కొంచెం చిక్కగా ఉండేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కాగేలోపు ఇక్కడ చూడండి, నేను స్పూన్తో అనేది వేసాను. చాలా బాగా వచ్చాయండి. చేత్తో వేస్తే తోకలు తోకలుగా ఉంటాయి, స్పూన్తో రౌండ్ షేపు షేప్ అయితే సూపర్గా వచ్చిందనమాట. నేను వేయడం ఫస్ట్ టైమేనండి, నాకు ముందు అయితే ఇవి రావన్నమాట. ట్రై చేశాను, పర్ఫెక్ట్గా అయితే వచ్చాయన్నమాట. చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయో కదా. ఇంతే అండి, చాలా ఈజీ కదా. నేను చెప్పిన ఈ టిప్స్తో కొన్ని కొన్ని పాటించి మీరు కూడా ఉగాదికి మంచిగా చేసుకొని తినండి. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ ఉగాది. నేను ప్రిపేర్ చేసిన ఈ పోలీలు సుగీలు అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ అనేది క్లిక్ చేసుకోండి. Thank you for watching friends. Bye అండి.